రైట్, breaking news చూస్తున్నాం. చైనాలో హెచ్ఎంపీవీ వైరస్ కలకలం రేపుతోంది. హ్యూమన్ మెటానియా వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వైరస్ బారిన పడి అక్కడి ప్రజలు పెద్ద సంఖ్యలో ఆసుపత్రిలో చేరుతున్నట్లు తెలుస్తోంది. హెచ్ఎంపీవీతో పాటు influenza A, mycoplasma pneumonia, COVID nineteen వైరస్లు కూడా వ్యాప్తి చెందుతున్నట్లు పలువురు పోస్టులు పెడుతున్నారు. మరోవైపు చైనా ఎమర్జెన్సీ ప్రకటించినట్లు పలువురు యూజర్లు చెబుతున్నారు. అయితే దీనిపై ఇంకా స్పష్టత లేదు. ఈ వైరస్ సోకిన వారిలో కోవిడ్ తరహాల లక్షణాలే కనిపిస్తున్నట్లు తెలుస్తోంది. వైరస్ వ్యాప్తిని అక్కడి ఆరోగ్య శాఖ అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. మరోవైపు ఓ అంతర్జాతీయ వార్తా సంస్థ విడుదల చేసిన నివేదిక ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరుస్తోంది. గుర్తు తెలియని ఓ నిమోనియా తరహా వైరస్ మూలాలను కనుగొనేందుకు చైనా వ్యాధి నియంత్రణ అథారిటీ ఓ పర్యవేక్షక వ్యవస్థను ప్రారంభించిందట. దాదాపు ఐదేళ్ల క్రితం కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి తొలినాళ్లలో సరైన నిరోధక చర్యలు చేపట్టకపోవడంతో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని చైనా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. చైనాలో హ్యూమన్ మెటానిమో వైరస్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. తెలంగాణలో హెచ్ఎంపీవీ తరహా కేసులు ఎక్కడా లేవని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ స్పష్టం చేసింది. హెచ్ఎంపీవీ వైరస్ చలికాలంలో జలుబు, ఫ్లూ లక్షణాలు కలుగజేస్తుందని ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం వెల్లడించిందని తెలిపింది. అయితే ప్రస్తుతానికి వైరస్పై భయాందోళనలు అక్కర్లేదని వెల్లడించింది.
ఇక కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నట్లు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. జలుబు, ఫ్లూ లక్షణాలు కలిగి ఉన్నవారు తగిన జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచనలు చేస్తున్నారు. షేక్ హ్యాండ్ ఇవ్వడం, కళ్ళు, ముక్కును తరచూ తాకడం లాంటివి చేయకుండా ఉంటే మంచిదని వైద్యులు చెబుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు, చెప్పండి, మీ దగ్గరున్న latest అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, చైనాలో మరో కొత్త రకం వైరస్ బయటికి రావడం జరిగింది. హ్యూమన్ మెటామో వైరస్ అని కేసులు ఎక్కువగా కూడా చైనాలో నమోదవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇప్పటికే చైనాలో హెల్త్ ఎమర్జెన్సీ విధించారని చెప్పి అంతర్జాతీయ స్థాయిలో వార్తలు వస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా అయితే ప్రచారం అయితే జరుగుతా ఉంది. ముఖ్యంగా ఈ వైరస్ వ్యాప్తి అనేది ఈ యొక్క మామూలు వైరల్ లాగానే ఉంటుందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా దగ్గు, అదేవిధంగా తుమ్మడం వల్ల వచ్చే తుంపర్ల ద్వారా ఈ యొక్క వైరస్ బారిన పడే వ్యక్తులు దీనికి వైరస్ కు గురవుతున్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా నోరు, ముక్కు, కళ్ళను ఏదైతే ఆ తాకడం వల్ల ఈ యొక్క వ్యాధి సోకిన వాళ్ళను దగ్గరికి వెళ్ళడం వల్ల సో వాళ్ళు ద్వారా బయటికి తుంపర్లు పడడం ద్వారా ఈ వైరస్ వస్తుందని చెప్పేసి ఆ చెప్తా ఉన్నారు. ముఖ్యంగా గతంలో కరోనా వైరస్ వచ్చినప్పుడు ఏ విధంగా వచ్చిందో అట్లాంటి లక్షణాలే ఉంటున్నాయని చెప్పేసి రెస్పిరేటరీ సిస్టమ్ పై దీని ప్రభావం ఉంటుందని చెప్పేసి నిపుణులు అయితే హెచ్చరిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా ఇటు వైద్యులు కూడా సూచిస్తున్నారు. భారతదేశంలో దీని ప్రభావం లేకపోయినప్పటికీ దీని యొక్క లక్షణాలు కనిపిస్తున్న నేపథ్యంలో ఆ జాగ్రత్తగా ఉండాలని ఆ చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఇప్పటికే అప్రమత్తమైంది. దీనికి సంబంధించి ఒకటి ఇద్దరు నిన్న దీనికి సంబంధించి లక్షణాలు కనిపించాయి. అయితే వారికి టెస్టులు చేసిన అనంతరం సో ఇట్లాంటి వైరస్ ఏది కాదని చెప్పేసి వైద్యులు అయితే నిర్ధారించడం జరిగింది. మొత్తానికైతే ఈ యొక్క వైరస్ బారిన పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రజలు జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి వైద్యులు అయితే సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. తుమ్మినా లేదంటే దగ్గినప్పుడు కూడా ఖచ్చితంగా కర్చీఫ్స్, చేతి రుమాలు లాంటివి అడ్డుగా పెట్టుకోవాలని సూచిస్తున్నారు. ఆ ముఖ్యంగా శానిటైజర్ చేతులను ఎక్కడ బయటికి వెళ్ళినప్పుడు కూడా చేతులను శానిటైజర్ తో కానీ సబ్బుతో కానీ వాష్ చేసుకోవాలి, క్లీన్ గా ఉండాలి. కరోనా వైరస్ వచ్చినప్పుడు ఏ విధంగానైతే జాగ్రత్తలు పాటించారో అట్లాంటి జాగ్రత్తలే పాటించాలని చెప్తా ఉన్నారు. అవసరమైతే ఖచ్చితంగా బయటికి వెళ్తే మాస్క్ కూడా ధరించాలి ప్రికాషన్స్ గా అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఆ ఎయిర్పోర్ట్ నుంచి బయటకు అంటే ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్ళేవారు, ముఖ్యంగా ప్రయాణాలు చేసేవారు, రద్దీగా ఉండే ప్రదేశాల్లో వెళ్ళేవారు అయితే జాగ్రత్తలు పాటించాలని అయితే ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం అయితే సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే ప్రజలు ఎవరు భయాందోళన చెందాల్సిన అవసరం లేదు, తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇప్పటికైతే ఈ వైరస్ మన దగ్గర సోకినట్టుగా ఎక్కడా కూడా రికార్డ్స్ అయితే లేవని చెప్తున్నప్పటికీ జాగ్రత్తలు పాటించాలని వైద్యులు అయితే సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరొకసారి అయితే ముఖ్యంగా కరోనా వైరస్ వచ్చినప్పుడు అయితే ఏ విధంగా ప్రజలు పానిక్ అయ్యారో అంత పానిక్ అయితే ఇప్పుడు ప్రజల్లో లేదు. ఇప్పటికే అవేర్నెస్ వచ్చింది కాబట్టి ప్రజలైతే దీనికి సంబంధించి ఇప్పటికే మాస్కులు ధరించాలని చెప్పి ఇటు ప్రభుత్వ వర్గాల నుంచి అయితే మనకు ఆరోగ్య శాఖ నుంచి ముఖ్యంగా ఇన్స్ట్రక్షన్స్ అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right Raju, thank you.